చూసారండి, మా రెమో గాడికి అయితే అర్థమైపోయింది. సెకండ్ ఇయర్ ఏమో, సెకండ్ సెకండ్ ఓకే. మేము ఊరు బయలుదేరుతున్నాం భీమవరం అని చెప్పేసి లగేజ్ సర్దేసరికి అర్థమైపోయిందండి మా రెమో గాడికి. చూడండి, లగేజ్లు పట్టుకెళ్తుంటే మామూలుగా అల్లరి చేయట్లేదు ఆడు, నన్ను తీసుకెళ్ళట్లేదని.
వెనక్కి ఇప్పుడు
లగేజ్ సర్దేసుకున్నాం, కొన్ని బ్యాగులు ముందు వేసేసుకున్నామండి.
వెయిట్ వెయిట్.
ఇదిగో తప్పదు కదా, ఇంకా లగేజ్ సర్దుకున్నాం. 2 డేస్ క్యాంప్ అండి, ఎందుకంటే మా పిల్లది బర్త్డే ఉంది ఫస్ట్న, ఫిబ్రవరి 1 అండి మా పాపది బర్త్డే. అయితే అక్కడ భీమవరం సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి భీమవరం బయలుదేరాం. సర్దుకుంటున్నానండి.
హీరోయిన్ శ్రీలీల. ఉంగరాలు చేతికి. ఇది మా అమ్మకు, ఇది మా డాడీ కట్టాడు, ఇది మా అమ్మది, ఇది మా రచ్చిది. ఈ పాట ఎవరు లైక్ చేయరా?
పల్లెటూరు అమ్మాయి బుడగలు అమ్మడానికి రెడీ అయిపోయింది. అయ్యో అమ్మా.
ఎదురొస్తావు. ఓ బాబాయ్, ఆ డాడీ వెనకాల చూడండి, ఇద్దరు ఉన్నాడు.
ఇదిగోండి, తాడేపల్లిగూడెం అయితే ఎంటర్ అయిపోయాం. తాడేపల్లిగూడెం షాపింగ్ చేద్దాం, బర్త్డే షాపింగ్ అన్నారు. అయితే ఇక్కడ ఇది ఈ మాల్లోకి వచ్చామండి. ప్రమోషన్ అనుకుంటారు, <laughs> మాల్ పేరు చెప్పట్లేదు నేను. కమెంట్ చేయండి. మ్యాక్సిమం తాడేపల్లిగూడెం ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది ఏ మాల్ అనేది, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎన్ని ట్రయల్స్ అండి బాబు, అసలు మా పిల్లకి పెట్టిన డ్రెస్ అంటూ లేదు. అది తిప్పి ఇది తిప్పి నాకైతే నీరసం వచ్చేసిందండి చూడడానికి. ఎన్ని డ్రెస్సులు ట్రై చేసామో అన్నీ కూడా 2500 పైన మాటేనండి బట్టలు, పిల్లల బట్టలు. మరీ దారుణం అంత కాస్ట్లు బట్టలు. ఆ పిల్లలకి అంతంత కాస్ట్ పెట్టుకుంటే నీట్గా ఉంచుకుంటారండి? ఉంచుకోరు. చూడండి, ఇప్పుడు ఇది వేసుకున్నదైతే 3800 అండి అది. అయితే ఫైనల్గా ఇది కూడా చూసాము. ఇది 28 అండి, 2800. అసలు ఎక్సలెంట్గా ఉందండి డ్రెస్ అయితే, కలర్ కూడా. అయితే చాలా బట్టలు చూసాం కానీ ఇదైతే ఫైనల్గా ఫిక్స్ అయ్యాం. ఇదిగోండి చూడండి, మా చిట్టి తల్లికి వేసాం. ట్రైల్ వేసేసరికి అయితే లూజ్ అయిందండి. దాన్ని లూజ్ అయ్యేసరికి అక్కడ స్టాఫ్ అన్నారంటే కింద మీకు అవన్నీ సెట్ చేస్తారండి అన్నారు. మా చిట్టి తల్లి బర్త్డే బేబీ చూడండి ఎలా ఉందో. మా పాపకి డ్రెస్ సెట్ అయిందా లేదా కమెంట్ చేసి చెప్పండి.
ఓకేనా? అయితే కింద వెళ్ళామండి. ఇంకో విషయం ఏంటో తెలుసండి, మేము అక్కడ బిల్ చేసేసరికి మా తనుకి సౌండ్ బార్ అయితే గిఫ్ట్ వచ్చిందండి. ఇదిగోండి, ఇదే ఆ సౌండ్ బారు. చూడండి ఎలాగ మేము సాంగ్స్ చేయడానికి అసలు ఆ సెల్ ఫోన్తో పెట్టి సాంగులు తీస్తుంటాం, అది మాకు వినపడక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అయితే ఇదిగో ఈ సౌండ్ బాక్స్ అయితే వచ్చిందండి మా చిట్టి తల్లి బర్త్డే షాపింగ్లో. అయితే ఆయన సైజ్ చేస్తానన్నారు కింద. ఆ పెద్ద ఆయన అంకుల్ గారు అయితే చాలా ఎక్సలెంట్ అండి, చాలా బాగా చేశారు. ఫిట్టింగ్ అయితే అసలు ఒక నెక్స్ట్ లెవెల్ అండి. కరెక్ట్గా బాగా ఫిట్ చేసి కుట్టారు. కుట్టడంలో అయితే మామూలుగా లేదండి, చాలా బాగా కుట్టారు. ఓకేనా? అది ఇంకా చెప్పలేనండి మాటల్లో. కింద అయితే ఫ్రీగా చేసి పెట్టారండి, చాలా బాగుంది. ఇదిగోండి మా చిట్టి తల్లికి వేసాక ఫైనల్గా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు చూసారండి ఇందాకటికి ఇప్పటికి ఎంత కరెక్ట్గా ఫిట్ అయిందో. అదండి మా చిట్టి తల్లికి ఇప్పుడు నెక్స్ట్ బర్త్డేకి వేసుకునే బట్టలు ఇవేనండి. అత్తర్ సాహిబ్ రెడీ అయ్యాడండి. ఇప్పుడు మనం తిరునాళ్ళకి వెళ్తాము. అత్తర్ సాహిబ్ మేము వెళ్దామా? ఏ తిరునాళ్ళు? ఏ తిరునాళ్ళు?
ఇద్దరు డాడీ చూడు ఫస్ట్.
తిరునాళ్ళకి అయితే వచ్చేసామండి. తిరునాళ్ళకి వెళ్తాము. ఇదేనండి మావుళ్ళమ్మ తిరునాళ్ళ ఎంట్రన్స్. చూసారా, మనం ఒక ఎంట్రన్స్ నుంచి వెళ్తున్నాం. విద్యుత్ దీపాలు చూడండి, కరెంటు తోటి అసలు ఎంత బాగా డెకరేషన్ చేశారో. లైటింగ్ అయితే మామూలుగా లేదండి, లైటింగ్కే చాలా అయిపోయి ఉంటుంది. జనాలు అయితే ఇసుకేస్తే రాలనంత జనం ఉన్నారండి. వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు, షాపులు కనిపించడానికి కూడా అవ్వట్లేదు. చూసారా విద్యుత్ కాంతి ఎలా ఉందో, అసలు మామూలుగా లేదండి. మేము వచ్చేసరికి 8:30, 8:45 అయిందండి. జనాలు అయితే మామూలుగా లేరు. అయితే ఇక్కడ ఈ మావుళ్ళమ్మ తిరణాలు వచ్చి మనకి నెల రోజులు, నెల 5 రోజులు అంత జరుగుతుందండి. మామూలుగా అయితే లేదు. జనాలు ఎక్కడెక్కడి నుంచి వస్తారు, రోజుకు ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారు ఇక్కడ. ఇదిగోండి చూడండి, మా వాళ్ళు కొందాం అనేసరికి అది ఎలాచీ కొండ ఇక్కడ బాగుంటుందండి. ఎలాచీ వచ్చేసి ఎలాచీ తీసుకున్నాం. డైలీ ఎలాచీ ఒక నోట్లో పెట్టుకుంటారు మాకు.
100 గ్రాములు 400.
అయితే ఒరిజినల్ క్వాలిటీ ఇచ్చారు, తీసుకున్నాం మంచిగా. తర్వాత ఇదిగో మా పాప గురుగులు తీసుకుందాం ఉందండి, గురుగులు ఆడడానికి. సో గురుగులు అయితే కొన్నాం. ఇంకా తిరణాలకు వస్తే తప్పంది, మీకు ఏముందండి, అన్నీ కొనాలి కదా. అదిగోండి తీసుకుంటున్నాం. గురుగులు అయితే సెలెక్ట్ చేసింది, అందుకే స్కిప్ చేశాను అవి. ఆ వీడియో బిట్ అయితే కట్ చేశాను, చాలా లెంత్ అయిపోతుందని. ఎందుకంటే మళ్ళీ అక్కడ అవన్నీ తీసుకొని ఇక్కడికి వచ్చాం ఎదరికి. ఇదిగోండి మా చెల్లెళ్ళు, భీమవరంలో ఉండే మా చెల్లి వీళ్ళు. అడిగండి మా ఆయన గడు. ఇది హిస్మి అండి, మా హిస్మి గురుగులు కొనలేదని అలిగింది. వాళ్ళ అమ్మగారేమో వద్దు అన్నారు. ఇదిగోండి ఇక్కడ ఇంకా ఎదరు లోపలికి వెళ్తే ఇది ఒక ఎంట్రన్స్ అండి. అమ్మవారు చూసారు ఎలా ఉందో మంచిగా. అసలు ఇది ఇలా కాదు కానీ ఫోటోలో కాకుండా డైరెక్ట్ చూస్తే అది వేరండి. అది డైరెక్ట్గా చూడాలి. లైటింగ్ అయ్యి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అయితే ఇంకా అలా కొంటూ కొంటూ ఎదరికి వచ్చేసాం. అయితే ఇప్పుడు డ్రెస్ కొన్న దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కావాలన్నారు. అన్ని షాపుల్లో చూస్తున్నాం కానీ ఎక్కడ కూడా మ్యాచింగ్ బ్యాంగిల్స్ సెట్ అవ్వట్లేదు ఆ కొన్న డ్రెస్కి. ఇదిగోండి మళ్ళీ ఎక్కడో చూసారా, ఇది ఒక ఇంకో థర్డ్ స్టేజ్ అండి. ఇక్కడ లైటింగ్ మామూలుగా అయితే లేదు, లైటింగ్ మామూలుగా లేదండి, అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి ఇది ఎంట్రన్స్ అని అసలు ఎక్సలెంట్గా పెట్టారు. వీటికి అసలు మామూలుగా లేదండి, ఫిదా అయిపోవచ్చు. చాలా బాగుంది. లైటింగ్తో పాటు మ్యూజిక్ కూడా ఉంటుందండి. అయితే మ్యూజిక్ నేను మీకు వినిపించకపోవచ్చు, నేను ఇచ్చేసాను అక్కడ వాటితో పాటు. ఇదండి, ఇది ఒకటి శివుడు అవతల ఎంట్రన్స్లో అవతల పక్కండి శివుడిది. అదే బ్యాంగిల్స్ అన్నాం కదండి, ఇక్కడ సెట్ అయినాయండి. ఇక్కడైతే చూసాం, లోపల ఉన్నారు, ఇప్పుడు తీసుకోవాలి. ఆ కలర్ మ్యాచింగ్ బ్యాంగిల్స్ అయితే మాకు ఫైనల్గా ఇక్కడ దొరికినాయండి. మీరు చూసారా, అసలు ఐటమ్స్ మామూలుగా లేవండి, చాలా బాగున్నాయి ఐటమ్స్ వచ్చి. అసలు తిరణాలో తెలియందే ఉందండి, అసలు ఆ టైమే తెలియలేదు. తిరుగుతూ తిరుగుతూ అప్పటికి మాకు ఎంత అండి 10:30 అయిపోయింది. స్టార్ట్ అయ్యాక 8:30కి 8:45 చేస్తే 10:30 అయింది ఇక్కడికి సగం వెళ్ళేసరికి. ఇంక అక్కడి నుంచి అవి కలర్స్ అని అడుగుతున్నారు డిస్కషను. మొత్తానికి అయితే సాధించామండి. ఆ కలర్ మ్యాచింగ్ అయితే దొరికినాయి ఆ బ్యాంగిల్స్. ఇదిగోండి చూడండి, చిలకలు భలే ఉన్నాయి కేసులో, చాలా బాగున్నాయండి ఇవి. తీసుకుందాం అనుకున్నాం కానీ చాలా ఎక్కువ కాస్ట్ చెప్పేశారు ఆయన, సో తీసుకోలేదు. ఇదిగోండి దాని మీద లాకెట్ కావాలనేసరికి ఇవి ఇలా మరీ దారుణం ఉండి 300 200 అంటండి ఏ లాకెట్ అయినా. చూసారా కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంది.
ఏది పెట్టుకున్నా కానీ ఇదే 62వ వార్షికోత్సవం అంటండి ఇది. ఇక్కడ గుడి దగ్గర ఎంట్రన్స్ అండి ఇది. మావుళ్ళమ్మ ఇది టెంపుల్ దగ్గర లోపలండి. టెంపుల్కి ఇక్కడ నుంచి ఇంకా వీడియో తీయొద్దన్నారు లోపలికి వెళ్దామంటే. సో ఇంకెక్కడికి ఆపేయవలసి వచ్చిందండి. లోపల వెళ్ళి గుడి కూడా చూపిద్దాం అనుకున్నాను. అయితే అక్కడ అప్పటికే లేట్ అయిపోయిందండి. ఇంకా 11 కావస్తుంది, అప్పుడు క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళి మావుళ్ళమ్మని ఎప్పుడు చూడలేదు అన్నారు మా మిసెస్ వాళ్ళు. అన్నిసార్లు వచ్చాం కానీ నేను చూడలేదులేండి, అంటే దూరం నుంచి చూసింది తప్ప. అయితే లోపలికి వెళ్దామన్నారు, అక్కడ తీయొద్దన్నారు కాబట్టి అక్కడికి స్కిప్ చేస్తానండి ఆ వీడియో. ఇంకా అక్కడ నుంచి అవుట్ అండి ఇది. అక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి కదండి, ప్రోగ్రామ్స్లో సాంగ్స్ అది బాగా పర్ఫామ్ చేస్తున్నారు. రోజుకొక యాక్టివిటీ ఉంటుందండి ఇక్కడ, బాగా చేస్తారు. మీకోసం అండి చిన్న క్లిప్పు. ఈరోజు ఏదో మ్యూజికల్ ఆర్కెస్ట్రా అంటే హైదరాబాద్ నుంచి అక్కడికి వచ్చానన్నారు వీళ్ళు. సాంగ్ ఎందుకంటే ఇక్కడ ఫైనల్గా ముగించేసుకున్నాం. అదే గుడి ముందు అయితే ఆ లోపలిది వెళ్ళాక టెంపుల్లో తీయనివ్వలేదు. ఇక్కడికైతే క్లోజ్ చేసేసామండి. టైం 11:45 అయిందండి, 12. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఇంకే గురుగులు కావాలి సరిపోలేదు ఉందండి మళ్ళీ మా పిల్ల. ఇవ్వండి ఇవన్నీ మళ్ళీ కొంటూ మళ్ళీ వచ్చామండి. నిన్న మాకైతే పిల్లలకు కొన్నది చెప్పకూడదులేండి రేటు, కానీ మళ్ళీ కొనిపించింది. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఈ కావాలి డాడీ, అవి కావాలి డాడీ ఆడుకుంటా కానీ అవి ఇంకా ఆ రోజుకేనండి. ఇంకా కొనేస్తే ఇంకా అప్పటికప్పుడే పోగొట్టేసుకుంటుంది. వెళ్ళి ఒక రోజేనండి ఆట. ఎందుకంటే తర్వాత మళ్ళీ వచ్చి ఇంకే టార్టాయిస్ అవి కొందామన్నారు. ఆ టార్టాయిస్ అవి తీసుకున్నామండి. ఒక 2 సెట్లు తీసుకున్నామండి. బేరాలు ఆడతాం కదండి. పొద్దున్న అయితే టీకి వెళ్ళిపోతున్నాం మార్నింగ్, ఓకేనా. టీ తాగేసి కలుద్దాం. మార్నింగ్ డ్రెస్ చేసి మళ్ళీ బయలుదేరాం. పడితేనే కానీ చాయి మాటంలో మంచు పొరలు కమ్ముకున్న భీమవరం చూడండి. మంచు చూడండి ఎలా పడుతున్న మంచు. ఇక్కడికి పార్ట్ 1 అండి. భీమవరం తెల్లారింది. టీ తాగుదామని వచ్చాం బయటికి. టీ అయితే ఎక్సలెంట్గా ఉంది. పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా.